తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారికి నిత్యం కళ్యాణం పచ్చతోరణం అన్నట్లుగానే ఉంటుంది. ధనరాశులకి ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయంగా ధార్మికంగా పేరు పొందినటువంటి సంస్థగా ఉంది. అయితే తాజాగా ఇప్పుడు హుండీ చోరీ అంటే పరకామణి చోరీ అంటే దాదాపు హుండీలో పడినటువంటి డబ్బులను లెక్కించేటటువంటి చోట ప్రాంతాన్నే పరకామణి అంటారు. ఆ పరకామణి ప్రాంతంలో చోరీ చోటు చేసుకోవడం, రవికుమార్ అనే వ్యక్తి దొరికిపోవడం, తర్వాత అతను 4 రాష్ట్రాల్లో తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర 4 ప్రాంతాల్లో కోట్ల కొద్ది ఆస్తులు సంపాదించాడు అనేది దుర్వినియోగం ఏ రకంగా జరుగుతుంది, పరకామణిలో చెల్లించేటటువంటి లెక్కింపులో కూడా ఈ అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి అనేది తాజాగా వెలుగు చూడడం, సిట్ దర్యాప్తు చేయడం అనేది మనకంతా తెలుసు. ఇప్పుడు హుండీనే నేపథ్యంగా చేసుకుంటూ పూర్వ ప్రధానార్చకుడు అంటే స్వామివారిని తాకేందుకు స్వామివారికి స్వయంగా సేవలు అందించడంతో పాటు స్వామివారి విగ్రహాన్ని కూడా మూల విరాటుని తాకేంతటి అర్హత కలిగి స్వామివారికి ప్రధాన సేవలు అందించేటటువంటి పూర్వ ప్రధాన అర్చకుడు అంటే దాదాపు 4 దశాబ్దాల వరకు ఆయన అక్కడ పనిచేశాడు. రమణ దీక్షితులు తాజాగా చేసినటువంటి ఆరోపణలు అంటే ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో పరకామణి చోరీ నేపథ్యంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. హుండీలో మాత్రము డబ్బులు వేయొద్దు అంటూ భక్తులకి, హుండీలో డబ్బులు వేయొద్దు అంటే దాదాపు రోజుకి 3.5 నుంచి 4 కోట్ల రూపాయలు హుండీలో భక్తులు విలువైనటువంటి కానుకలు డబ్బులు సమర్పిస్తూ ఉంటారు. అది పెద్ద ఆదాయ వనరుగా దేవస్థానానికి మిగులుతూ ఉందండి. అందులోని శని ఆదివారాలు లాంటి చోట్ల వస్తే 5 కోట్ల వరకు కూడా రోజుకి హుండీ సొమ్ము అనేది సమకూరుతూ ఉంటుంది. అయితే హుండీలో వేసేటటువంటి డబ్బులు శ్రీవారి సేవకు ఎక్కడా కూడా ఉపయోగపడట్లేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి నిధుల కొరత లేదు. ఇవి కొన్ని పాపకార్యాలకు వినియోగిస్తున్నారు. అందువల్ల ఆ పాపకార్యాల్లో భాగమవడం అంటే మీకు కూడా మంచిది కాదంటూ భక్తుల్ని అప్రమత్తం చేసే దిశలో రమణ దీక్షితులు తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్గా కనిపిస్తూ ఉన్నాయి. నిజానికి హుండీ ఆదాయం అనేది ఒక అతి ప్రధానమైనటువంటి వనరు. అయితే శ్రీవారికి సేవకు వినియోగిస్తారు లేదంటే శ్రీవారి భక్తులకు వినియోగిస్తారనే ఉద్దేశంతో హుండీలో ఈ కోట్ల రూపాయల నిధిని సమర్పిస్తూ ఉంటారు భక్తులు. అయితే ఇక్కడ శ్రీవారి సేవకు సంబంధించినటువంటి పూజలు, పూలకు సంబంధించి కానీ, వస్త్రాలకు సంబంధించి కానీ, ప్రసాదాలకు సంబంధించి కానీ, అలంకారిక సేవలకు సంబంధించి కానీ, ఇంక్లూడింగ్ అంటే పచ్చకర్పూరం కస్తూరి, స్వామివారి సేవలో వినియోగించే పచ్చకర్పూరం కస్తూరి కూడా డోనర్లు అంటే డోనర్లే సమర్పిస్తున్నారు. స్వామివారి సేవకి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానము ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడం లేదు. భక్తులు ఏమో స్వామివారి సేవలకు వినియోగం అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో హుండీలో పెద్ద ఎత్తున నిధులు సమర్పిస్తూ ఉంటారు. కానీ స్వామివారి సేవలు మొత్తం కూడా డోనర్స్ మీద ఆధారపడి నడుస్తున్నాయి తప్ప ఈ భక్తులు చెల్లించేటటువంటి సొమ్ము నుంచి ఒక్క రూపాయి కూడా స్వామివారి సేవకి వినియోగించటం లేదు అంటూ రమణ దీక్షితులు కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. అయితే మరి హుండీ సొమ్ముని ఎందుకు వాడుతున్నారంటే ఆయన అభియోగం ఏంటంటే ఈ హుండీ సొమ్ముని కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి, లేదంటే ఇంజనీరింగ్ పనుల పేరిట, దాంట్లో ఇంజనీరింగ్ పనులు అంటేనే పర్సంటేజీలు ఉంటాయి కనుక ఇంజనీరింగ్ పనుల పేరిట వినియోగించడానికి, లేదంటే ఉద్యోగులకి అంటూ జీతాలు అంటూ ఇలాంటి తప్ప భక్తులు ఇచ్చేటటువంటి సొమ్ము మాత్రము శ్రీవారికి ఉపయోగించట్లేదు. నిజానికి హుండీ సొమ్ము అంటే శ్రీవారి సేవలకు ఉపయోగపడాలి ఆచారం ప్రకారం చూస్తే. కానీ శ్రీవారి సేవలకు తిరుమల తిరుపతి దేవస్థానం రూపాయి కూడా దీని నుంచి తీయట్లేదు. పచ్చకర్పూరము లేదంటే స్వామివారికి వినియోగించే కస్తూరిని కూడా, అంటే స్వామివారికి నేరుగా వినియోగించే కస్తూరిని కూడా ప్రసాదాలను కానీ, వస్త్రాలు కానీ, పూజలకు వినియోగించేటటువంటి పువ్వులు కానీ, స్వామివారి అలంకారిక సేవలకు కానీ దేనికి వాడటం లేదు. అందువల్ల మీరు అప్రమత్తం కావాలి. అదే సమయంలో ఈ సొమ్ముని చిన్న చితకా దేవాలయాలు చాలా ఉంటాయి. స్వామివారి ధూపదీప నైవేద్యాలు అంటే వెంకటేశ్వరుడు తిరుమలలోనే ఉన్నాడు, చాలా ఆలయాల్లో కూడా దైవం రూపంలో ఉంటాడు కనుక అక్కడ వినియోగించే ధూపదీప నైవేద్యాలకు నోచుకునేటువంటి ఆలయాలు, తర్వాత అక్కడ ఉండేటటువంటి పూజారులు దినసరి కాలం గడపడమే కష్టమయ్యేటటువంటి రోజులు ఉంటాయి కనుక వాళ్లకు వినియోగించిన లేదంటే ఆ ఆలయాలకు వినియోగించిన మంచిది కనుక స్వామివారికి వేసే నిధిని స్వామివారి పేరు చెప్పి ఏ ఆలయంలో అన్నా హుండీలో వేయండి తప్ప తిరుమల తిరుపతి దేవస్థానంలో మాత్రం హుండీలో డబ్బులు వేయొద్దు. వేస్తే కనుక తిరుమల తిరుపతి దేవస్థానం వాడుతున్నటువంటి ఈ కాంట్రాక్టులు, ఇంజనీరింగ్ పనుల పేరు మీద దుర్వినియోగం జరుగుతున్నటువంటి దాంట్లో ఆ పాపకార్యంలో మీరు భాగం కావడం అనేది మంచిది కాదు అనేది రమణ దీక్షితుల యొక్క సూచనగా ఉంది. నిజానికి రమణ దీక్షితులు అంటే ఒక సాధారణమైనటువంటి ప్రధాన అర్చకుడు ఏమి కాదు. ఈయన ఆనువంశికంగా అంటే ఆలయంలో కొన్ని శతాబ్దాలుగా వస్తున్నటువంటి ఆనువంశికంగా వస్తున్నటువంటి ఆచారంలో 37వ తరానికి చెందినటువంటి ప్రధాన అర్చకుడు, అంటే తరతరాలుగా వచ్చినటువంటి అర్చకత్వ బాధ్యతల భాగంగా ఈయన 37వ తరానికి చెందినటువంటి ప్రధాన అర్చకుడు. ఇప్పుడు రిటైర్డ్ అయ్యారు. తర్వాత గతంలో కూడా ఈయన స్వామివారికి సంబంధించి అనేక విమర్శలు, వివాదాలు రేకెత్తించినటువంటి సంగతి తెలిసిన విషయమే. అయితే శ్రీవారికి నిజంగానే ఈయన చెప్పినటువంటి సూచన ప్రకారం హుండీలో డబ్బులు వేయకుండా ఉంటే స్వామివారికి ఏమైనా ఇబ్బంది అవుతుందా అంటే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో స్వామివారికి లభిస్తున్నటువంటి ఆదాయాన్ని చూస్తే కనుక ఎప్పటికీ బ్యాంకుల్లో 21,000 కోట్ల రూపాయలు శ్రీవారి నిధులు డిపాజిట్ల రూపంలో ఉన్నాయి. దాని మీద నిరంతరం వడ్డీ వస్తూ ఉంటుంది, 21,000 కోట్ల రూపాయలు. మరోవైపు లడ్డూల విక్రయం ద్వారా దేవస్థానానికి 600 కోట్ల రూపాయలు ఏటా ఆదాయం లభిస్తుంది. అంటే దాదాపు రోజుకి 1,80,00,000 అంటే 2 కోట్ల రూపాయల వరకు కూడా ఉంటుంది. అది రోజు 600 కోట్ల రూపాయలు లడ్డూల ద్వారా ఆదాయం లభిస్తుంటే, టికెట్లు అంటే స్వామివారి దర్శనం పేరిట భక్తులకి ఇచ్చేటటువంటి టికెట్ల రూపంలో 310 కోట్ల రూపాయలు లభిస్తుంది. అంటే 310 కోట్లు అంటే రోజుకి కోటి రూపాయలు స్వామివారిని దర్శించుకునేటటువంటి భక్తులకి దర్శనానికి వసూలు చేసేటటువంటి రుసుముల రూపంలోనే లభిస్తుంది. ఇంకా స్వామివారికి భక్తితో సమర్పించేటటువంటి తలనీలాలు అంటే వెంట్రుకలను కూడా దేవస్థానం విక్రయిస్తుంది. వెంట్రుకల విక్రయం ద్వారా 183 కోట్ల రూపాయల మేరకు సంవత్సరానికి స్వామివారికి ఆదాయం వస్తుంది. అంటే రోజుకి 50 లక్షల రూపాయలు స్వామివారికి భక్తులు సమర్పించేటటువంటి తలనీలాల నుంచి వస్తుంది. అందువల్ల అంత పెద్ద ఎత్తున స్వామివారికి నిధులు సమకూరుతున్నాయి కనుక హుండీలో వేసే సొమ్ముని ఇతర ఆలయాల్లో, చిన్న ఆలయాల్లో, కొన్ని వేల ఆలయాలు అటు తెలంగాణలోని ఇటు ఆంధ్రప్రదేశ్లోని చాలా, అంటే కనీసం దేవుడికి దీపం పెట్టడానికి కూడా సొమ్ము లేనటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి కనుక అక్కడ సమర్పించండి స్వామివారి పేరు చెప్పి తప్ప హుండీలో వేస్తే కనుక వీటిని అదనపు ఆదాయంగా భావిస్తూ దేవస్థానము కాంట్రాక్టులు ఇతరత్ర అనేక పనులతో దుర్వినియోగం చేస్తుంది అంటూ రమణ దీక్షితులు చేసినటువంటి సూచన మాత్రం ఖచ్చితంగా భక్తులు పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశంగానే మనం చెప్పాలి. అందులో మరోవైపు పరకామణి లాంటి చోట్లే చోరీలు జరుగుతూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నటువంటి ఉదంతం ఒకటి బయటపడింది, ఇంకెన్ని జరుగుతున్నాయో ఎవరికి తెలియదు. అందువల్ల రమణ దీక్షితులు చేసినటువంటి సూచన మాత్రం ఖచ్చితంగా భక్తులు తమ అంశాల్లో పెట్టుకోవాల్సినటువంటి విషయంగానే మనం చెప్పాలి.